Hi friends,
Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel Bhavika Cheshvika. Today's video ఏంటంటే, మేము బాగా వెయిట్ చేస్తున్న YouTube నుంచి మాకు గిఫ్ట్ వచ్చిందండి. అదేంటో చూపిస్తాము. చూసారు కదా, సిల్వర్ బటన్ వచ్చిందనమాట మాకు. చాలా చాలా హ్యాపీగా ఉంది మాకైతే. ఇది ఇంకా ఓపెన్ కూడా చేయలేదండి, మీతో షేర్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేద్దామని ఓపెన్ కూడా చేయలేదు. మీ ముందే ఓపెన్ చేస్తాం. ఇది మా వారు మాట్లాడతారు.
హాయ్ అండి అందరికీ. ముఖ్యంగా మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మా ఛానల్ని subscribe చేసుకొని మాకు ఇంతలాగా సహకరించినందుకు మీ అందరికీ చాలా చాలా మా గుండెల నిండా ఆనందంతో మీకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నామండి. ఇలాగే మీ సపోర్ట్ ఎల్లవెల్లా ఉంటూ మేము ఇంకా ఎదగాలని కోరుకుంటున్నామండి మీ ద్వారా. Thank you అండి అందరికీ.
మా subscribers అందరికీ thank you so much అండి. మమ్మల్ని ఇలానే ఆదరించాలని కోరుకుంటున్నాము. చూసారు కదా, ఇదే మేము చాలా చాలా కష్టపడ్డామండి దీనికోసం మాత్రం.
విత్ ఆల్ your support అండి.
అవునండి,
మేము చేసే చిన్న చిన్న videos కి మీరు చాలా సహృదయంతో లైక్స్ ఇచ్చి కొంతమందికి షేర్ చేస్తూ మా subscribers పెరిగేలా చేసినందుకు మీకు మరి ఒక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సహాయ సహకారాలు ఎల్లవేళ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మేము తర్వాత కూడా నెక్స్ట్ ఫర్దర్ స్టెప్కి వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు మాకు మానిటైజేషన్ అయ్యి మనీ అయితే రాలేదండి, కానీ సిల్వర్ బటన్ వచ్చినాక చాలా ఆనందంగా ఉందండి.
అవునండి.
మా మిస్సెస్ అయితే పాపం డే వన్ నుంచి, మేము 2 years అవుతుంది స్టార్ట్ చేసి ఛానల్ని, డే వన్ నుంచి ఒక 10 నిమిషాలు, ఒక పావు గంట టైం ఇవ్వు, పావు గంట టైం ఇవ్వు అని అడుగుతూ ఉండేదండి. నాకు కుదిరేది కాదు, వీలున్నప్పుడు చేస్తూ ఉండేవాడిని. మా అమ్మాయి, మా ఇద్దరు అమ్మాయిలు, మా మిస్సెస్, వాళ్ళ ముగ్గురు కష్టం ఈ ఫలితం అండి. With your all your blessings. Thank you అండి.
చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, సో మచ్ హ్యాపీ అండి మేమైతే ఫైనల్లీ. చూసారు కదా, my silver button అనమాట. My dream అయితే ఫుల్ఫిల్ అయిపోయింది అనమాట. దీనికోసం ఎంత వెయిట్ చేశాను నేనైతే. చూసారు కదా, my silver button.
మీ అందరి తరపున దివ్యకి కంగ్రాచులేషన్స్ చెప్తున్నానండి.
Thank you so much అండి అందరికీ, మా subscribers అందరికీ once again thank you so much.
ఈ వీడియో సందర్భంగా మిమ్మల్ని ఒక రెండు విషయాలు అభ్యర్థిస్తున్నానండి. ఇప్పటివరకు మేము 2 years 2 months అవుతుంది ఈ ఛానల్ స్టార్ట్ చేసి. ఇప్పటివరకు 1,00,000కు పైగా subscribers అయ్యారు. Thank you. అలాగే మేము ఇప్పటివరకు చాలా వరకు మొత్తం మీద షార్ట్సే ఎక్కువ చేసామండి, తక్కువ videos చేసాము. ఎందుకంటే videos లో కొంచెం తక్కువ వ్యూవర్స్ ఉన్నారు, తక్కువ లైక్స్ వస్తున్నాయని ఎక్కువ shorts వైరల్ అయ్యాయి. అందుకని ఎక్కువ షార్ట్సే చేసాము. ఇక్కడ నుంచి videos కూడా కాన్సన్ట్రేట్ చేసి మేము మెప్పు పొందుతామండి. అలాగే ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము కూడా దాన్ని బట్టి మార్చుకుంటూ మేము కొత్తగా ట్రై చేస్తాము. వీలైనంత వరకు సమాజానికి ఉపయోగపడేవే చేస్తామండి. videos కూడా కొంచెం కొత్తగా ట్రై చేస్తాం with all your supports. Me blessings ఇలాగే ఉండాలండి. మా ఆవిడ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందండి, ఆమె గోల్ నెరవేరింది. ఎందుకంటే హోమ్ మేకర్ హోమ్ మేకర్ అని చెప్పే కంటే నేను యూట్యూబర్ అని చెప్తానండి ఎక్కడికి వెళ్ళినా. With all your blessings finally she got a success. In future also we always మీరు మాతోనే ఉంటారని అనుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you friends.